హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ Sridevi, our thinking our life ఛానల్కి స్వాగతం. చాలా రోజులైంది కదా వీడియోస్ తీసి, ఇవాళ పైకి వచ్చాను. అసలు హాస్పిటల్స్ తిరగడమే సరిపోతా ఉంది హెల్త్ ఇష్యూస్ తోటి. కొన్ని హెల్త్ ఇష్యూస్ ఎలా వస్తాయంటే మనకు అసలు తెలియని కూడా తెలియవు, మనకు తెలియకుండా మనల్ని ముంచేస్తూ ఉంటాయి. దానివల్ల మన లైఫ్ స్పాయిల్ అయిపోవడం ఇవన్నీ అనుకుంటాం కానీ బట్ దాన్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళడమే మనం చేయాల్సిన పనులు. సో ఇవాళైతే మనం చిన్న హార్వెస్ట్ చూస్తాం. అసలు గార్డెన్ అయితే ఎంత బాగా పెరిగిందో అన్నీ మీకు ఒకసారి చూపించి, ఇవాళ మనకు పాలకూర ఉందండి హార్వెస్ట్కి. చూసారు ఎంత బాగుందో. ఇవాళ హార్వెస్ట్ చేద్దాం మనం. ఇదిగోండి బెండ చెట్లు, ఆనప చెట్టు చూసారా ఎంత పెద్ద ఆకులతో వచ్చిందో. ఇది 100 రూపీస్ టబ్బు. నేను కొంచెం బాబుతోటి అవి ఇవి ఏదో ఒకటి ఇప్పిస్తానే ఉన్నాను. సో చూడండి ఎంత బాగా వచ్చినాయో చూసేయండి. మన గార్డెన్ ఎంత పచ్చగా ఉందో. ఇదిగోండి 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 మునగ చెట్టు పూత మీద ఉంది, పైన ఉంది, మీకు కనిపిస్తుందో లేదో. పూత వచ్చింది అంటే పూత వచ్చిందంటే ఇంకా కాయలు కాస్తుంది. ఇది సెకండ్ టైం అన్నమాట. ఇదిగోండి చూడండి పూత కనిపిస్తుందా? ఇది సెకండ్ టైం పూత రావడం చెట్టు తెచ్చాక మనం. చెట్టు చిక్కుడు, వామ్ చెట్టు, ఇదిగోండి చూడండి ఆనప ఎంత బాగా వచ్చినాయో ఆకులు అయితే అసలు. గోరు చిక్కుడు కూడా వర్షాలు పడకంగానే నేను అసలు 5-6 డేస్ పైకి రాకపోయేసరికి వచ్చేసరికి ఇలా అడవిలాగా పెరిగిపోయిందండి. దీనికి చక్కగా ఇప్పుడు అన్ని పందిర్లు వేసుకొని అంత నీట్గా చేసుకుంటే మంచిగా కాస్తాయి. ఇంకా కొన్ని కూడా విత్తనాలు వేయాలనుకుంటున్నాను నేను. ఇది పొట్ల, ఇది కూడా చూడండి. 3G cutting అన్నారు కదా, అది చేస్తే బాగా వస్తాయని అవన్నీ ఈరోజు కటింగ్ చేసాను. కింద అంటే 3G cutting అంటే ఏం లేదు, కింద నుంచి వచ్చే కొమ్మలన్నీ కట్ చేస్తే ఒక మెయిన్ కొమ్మ ఒకటి ఉంచితే దాని నుంచి బాగా పెరుగుతాయి అన్నమాట. కొమ్మలు వచ్చి పూత కాయ బాగా వస్తుంది. ఇదిగోండి ఇలా గోంగూర కూడా ఉంది మనకి హార్వెస్ట్కి. ఇలా గోంగూర కూడా కోసేద్దాము. ఈ రెండు హార్వెస్ట్లు ఈరోజు. ఇదిగోండి మన చెట్లు, బెండ, గోర్చిక్కుడు. ఇవి కొంచెం రీపాటింగ్ చేశాను రెండు గోర్చిక్కుడు, చూద్దాము వస్తాయో లేదో. ఇదిగోండి మన ఉసిరి చూసారా ఎంత బాగా పెరుగుతుందో. ఏదైనా చెట్లు ఈ పెరుగుతూ ఉంటే ఎంత ఆనందం అనిపించిందో నాకైతే. ఈ పెద్ద డ్రమ్ముల్లో ఈ వేస్ట్ అని అనిపించింది నాకు. ఇది ఇప్పుడు తీసేయాలి, మట్టి తీసేసి కొంచెం వేరే తొట్లలో చిన్న చిన్న గ్రో బ్యాగ్స్ ఆర్డర్ పెట్టాను, అవి వస్తే వాటిల్లో వేస్తాను. మేజర్గా మనం తినే కూరగాయలు వేసుకుంటే బాగుంటది. 20-20 గ్రో బ్యాగ్ కూడా తెప్పించానండి, అదైతే కొంచెం ఏదన్నా ఒక పండ్ల మొక్క వేద్దామని. ఇదిగోండి ఇందులో కూడా చిన్న చిన్న వంకాయ, బంతి, టమాటా, ఒక పచ్చిమిర్చి వేసాను, బాగానే బతికేసినాయి.
ఇలా ఎదుగుతాయి. ఇది వచ్చేసరికి మీకు తెలుసు కదా, కంపోస్ట్ ఇది మొత్తం కిచెన్ కంపోస్ట్ ఇది. ఇదిగో ఇది ఒకటి కిచెన్ కంపోస్ట్ రెడీ అయింది. ఇవన్నీ కొంచెం గ్రో బ్యాగ్స్ ఆర్డర్ పెట్టాను, అవి వస్తే వాటిలో వేద్దామని. మట్టి కూడా చాలానే ఉంది ఇక్కడ, దాంట్లో కోకోపీట్ అవి కలిపేసి వర్మి కంపోస్ట్ అవి కలిపి వేద్దామని చేస్తున్నాను. ఇదిగోండి మన కంపోస్ట్, కిచెన్ కంపోస్ట్లో వచ్చినాయి చూసారా. ఒక వంకాయ, ఇది బీరకాయ అనుకుంటా, ఆనపకాయ బాగా వచ్చినాయి. ఇదిగోండి బీరకాయ. నాకు వచ్చి ఎటొచ్చి ఈ కాస్మోస్ అండి వస్తే చిన్న చిన్న వేసాను. ఇంకా వీటిలో నారు పోసాను, టమాటా, పచ్చిమిర్చి, వంగ కొన్ని వచ్చినాయి. ఇవి కూడా కొంచెం పెద్దగా అయ్యాక రీపాటింగ్ చేస్తాను. ఇవి రీపాటింగ్ చేసుకుంటే అక్కడక్కడ మిర్చి చాలా తక్కువ వచ్చినాయి అనమాట. మిర్చి, వంగ ఉన్న వాటిని చాలా అపురూపంగా ఇప్పుడు దాచుకోవాలి మనం. ఇదిగోండి బంతి, ఇందులో ఒక్కటే వచ్చింది. కాకర అయితే చాలా వేసాను ఈసారి. అసలు ఎప్పుడు ఇదివరకు కాకర బాగుండేది నాకు, ఈసారి కాకర జర్మినేషన్ అవ్వలేదు. బంతి చూసారా వంకాయ చెట్లు, నేను ఒక 5-6 డేస్ లేకపోయేసరికి చిన్న చిన్నగా ఉండేవి, నేను వెళ్ళేసరికి చాలా పెద్దగా అయిపోయినాయండి. ఇదిగోండి ఈ 3 పాట్స్లో ఉన్నాయి, ఒక 10 చెట్ల దాకా వేద్దామని. వేసుకుంటే మనకు సరిపడా కాయలు వస్తాయి. ఏవైనా సరే ఒక 10 మొక్కలు అలా ఉంటే బెండ కానీ, వంకాయ కానీ, టమాటా కానీ మనకి ఇంటికి సరిపడా కాయలు వస్తాయి అనమాట. ఇదిగోండి దొండకాయ అయితే 2 సార్లు హార్వెస్ట్ చేస్తాడు బాబు. ప్రజెంట్ అయితే ఇంకా పూత మీద ఉంది. చూడండి పైనుంచి తెలుస్తుంది కదా, మంచి పూత మీద ఉంది దొండ. ఇది మొత్తం ప్రూనింగ్ చేసాక చెట్టు పైకి వచ్చింది అనమాట. వచ్చిన తర్వాత తీగలుకొని ఇప్పుడు 2 సార్లు 2 హాఫ్ కేజీలు హార్వెస్ట్ చేసాడు లాస్ట్ వీక్. ఇప్పుడు ఇంకా ఉన్నది, మళ్ళీ ఒక్కసారిగా ఒక అర కేజీ దాకా వచ్చేస్తుంది. మనం ఇవాళ పాలకూర హార్వెస్ట్ చేద్దాము, చూపిస్తాను. ఏదండి ఇంత వచ్చింది పాలకూర మనకి. ఒక జస్ట్ దాన్ని చూడండి, దీంట్లో వేసాను కదా సపోటా చెట్టులో కింద గింజలు పడి గింజలు వేసాను, దాని చుట్టూరా అనమాట. తీసేస్తే ఎంత పాలకూర వచ్చింది. మళ్ళీ ఒక వారం 10 రోజుల్లో అది పెరిగిపోతుంది బాగానే. ఇదిగోండి ఫ్రెష్ పాలకూర చక్కగా సరిపడా వచ్చింది. ఎంతైనా మన ఇంట్లో పండిన ఆకులు అవి కోసుకుంటే అదొక ఆనందం వేరు కదా. గోంగూర కూడా కాడలతో కట్ చేద్దాం అనుకుంటున్నాను. చేసేస్తే మళ్ళీ వచ్చేస్తాయి, చిగుర్లు వచ్చేసి మంచిగా వచ్చేస్తాయి. కాడలే కట్ చేస్తా. ఇదిగోండి గోంగూర చూసారా ఎంత వచ్చిందో, ఒక కట్ట వచ్చింది. మొత్తం కాడలతోటి కోసాను, మళ్ళా చిగురు వచ్చేస్తుంది కదా. కానీ భలే ఉంది కదా ఇవాళ మన ఆకుకూరల హార్వెస్ట్ అండి ఇది. ఇంకా వస్తాయి నెమ్మది నెమ్మదిగా అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఏంటో అసలు ఆకుకూరలు పెంచడమే రాదు, ఈసారి అలా పెరిగింది. చక్కగా అయితే పెరిగినాయి ఈసారి మాత్రం. గోంగూర ఇది హార్వెస్ట్ చేశాను. లాస్ట్ టైం మీకు ఎర్ర తోటకూర కూడా హార్వెస్ట్ చేశాను కదా, రెండే రెండు చెట్లు ఒక రోజు సరిపడా కూరకు వచ్చిందండి. మళ్ళీ అది ఎదుగుతుంది. ఇదిగోండి చూసారు కదా, పెద్ద కాడలే చాలా లేతగా ఉంటాయి అన్నమాట అవి. మంచి చిక్కుడు కూడా పూత మీదకి వచ్చేసింది. ఇంకా రాను రాను మన తోటలో చాలా హార్వెస్ట్లు చేద్దాము. మీకు ఇంకొకటి చూపించాలి ప్రత్యేకించి. చూడండి ఇది తీసుకున్నాము. యాక్చువల్గా ఇది కొంచెం చిన్న సైజు తీసుకొని కలవ పూలు వేద్దాం అనుకున్నాం, లోటస్లు. కానీ నాకు ఇది చూసిన తర్వాత అనిపించింది కొంచెం చేప పిల్లలు వేద్దాం ఇంట్లో, కొరమీన్లు అని అనుకున్నాను. నేను కొంచెం హాస్పిటల్ పనుల వల్ల ఇవన్నీ అవ్వట్లేదు. ఇదైతే ఫిట్ చేసి పెట్టాము. 12 అడుగులు ఉందండి, 12 10 ఉంది ఇది. దీంట్లో వాటర్ నింపేసి ఫిష్లు పెడతాము. ఇంకొకటి పందిర్లకి ఇప్పుడు అటు మూలకు ఉన్నాయి కదా అన్నీను, ఇదిగోండి ఇలా నెట్ వేసాము, ఇలా కట్టాడు బాబు. ఇప్పుడు ఇవన్నీ మొక్కలన్నీ ఇటు షిఫ్ట్ చేసి పైన పందిరికి ఎక్కించేయాలి, ఎందుకంటే ఇంకా కాపు పూతల మీదకి వచ్చేస్తాయి కదా. ఇది ఒకటి చెయ్యాలి. ఇంకా చాలా పనులు ఉన్నాయండి తోటలో. నాకు హెల్త్ బాగాలేకపోవడం వల్ల అన్ని రకాలుగా మొత్తం పాడైపోయింది. మన తోట ఎలా పడితే అలా ఉందా. కొంచెం నీట్గా సర్దిన తర్వాత కూడా మీకు రెగ్యులర్ అప్డేట్స్ ఇంకా మన గార్డెన్లో ఇస్తానండి. ఇవన్నీ ఇదిగోండి, ఇందులో మట్టి తీసేసి కొంచెం గ్రో బ్యాగ్స్లో వేసి కలిపి, ఇందులో కూడా మట్టి చాలా ఉంది, ఎర్రమట్టి. ఇవన్నీ చాలా మట్టి ఉంది, ఎక్కడ పడితే అక్కడ ఉంది, ఆ మూలకు ఉంది. ఇవన్నీ మట్టి తీసేసి కోకోపీట్లో వాటిల్లో కలిపేసి గ్రో బ్యాగ్స్లోకి ఎక్కించి ఇంకా కొన్ని విత్తనాలు పెట్టుకున్నాం అనుకోండి, ఇక మన కూరగాయలకు హార్వెస్ట్ వస్తూనే ఉంటాయి. కొంచెం ఎక్కువ మొక్కలే పెడదాం అనుకుంటాను, మరీ ఒకటి రెండు కాకుండా మనకి ఇంటికి సరిపడైతే కోసుకుందామని. మనకైతే ఇక వచ్చేస్తాయండి. చాలా హ్యాపీగా ఉంది ఈ తోటను చూస్తుంటే. చాలా రోజులైంది పైకి వచ్చి, ఇవాళే చూస్తున్నాను, చాలా బాగుంది. ఇదండి ఈరోజు మన చిన్ని వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching. Please subscribe చేసుకోండి. మీకు ఇంకా నేను మన తోటలో గార్డెన్లో అప్డేట్స్ ఇస్తాను. ఈ గార్డెన్ చాలా అందంగా తయారు చేయాలని ఫిషెస్ ఒక పక్కన పెంచుకుంటా, మొక్కలు ఒక పక్కన పెంచుకుంటా, ఆ ఫిషెస్ వాటర్ని మొక్కలకి ఇచ్చుకుంటా, అలా ప్లాన్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాను. చూద్దాం, అన్నీ చేస్తాను, నెమ్మది నెమ్మదిగా అన్నీ చేస్తాను. Thank you friends.